సభకు నమస్కారం. తగలెట్టండి.
అధ్యక్ష, మా ఇద్దరికి రీసెంట్గా పెళ్ళి అయింది.
కార్యం అవలేదా తల్లి?
ముందు వినండి అధ్యక్ష. ఇంట్లో సామాన్లు లేవు అధ్యక్ష.
ఎరా, అప్పుడే సామాన్లు తాకట్టు పెట్టేశావా? అబ్బే లేదు అధ్యక్ష. ఏమ్మా లేదంటున్నాడుగా.
నేను చెప్పేది అదే అధ్యక్ష, ఇంట్లో సామాన్లు లేవు. కూరగాయలు, పాలు, పెరుగు పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ అడిగితే లేదంటున్నాడు.
ఏమయ్యా, ఫ్రిడ్జ్ కొన్నాక డబ్బులు లేవా నీ దగ్గర? డబ్బులకి లోటు లేదు అధ్యక్ష. మరి కొన్నానికే?
ఆడు కొనకపోతే పోనే, మా పుట్టింటిని తెచ్చుకుంటానంటే వద్దంటున్నాడు అధ్యక్ష.
ఏమయ్యా తప్పు కదా.
గుడ్లు ఉతుక్కోవడం కష్టంగా ఉంది, వాషింగ్ మిషన్ కొరీరా అంటే కుదరదు అంటున్నాడు. పోనీ మా పుట్టింటిని తెచ్చుకుంటానంటే వద్దు అంటున్నాడు. ఈ నేను చేయాలి అధ్యక్ష?
నువ్వున్నామ్మా, నేను మాట్లాడతాను. ఏమయ్యా, వాషింగ్ మిషన్ లేకుండా పాపం ఆడపిల్ల గుడ్లు ఎలా ఉతుక్కుంటది? చేస్తే ఉతికితే ఆరోగ్యానికి మంచిది అధ్యక్ష. అది కూడా కరెక్టే కదమ్మా.
ఈ మనిషి అలాగే ఏమీ కొనని మా పుట్టింటి నుంచి rice cooker, gas cylinder, gas stove తెచ్చుకున్నాను. బయట పడేసాడు ఏదో సచ్చినోడు.
ఏమయ్యా, నీకు ఇదేం పోయే కాలం?
రైస్ కుక్కర్ పడదంట, ఏదో ఒకటి గ్యాస్ స్టవ్ పడదంట, గ్యాస్ సిలిండర్ పడదంట, కట్టెల పొయ్యి మీద వండమంటున్నాడు.
నువ్వు మరీ శాడిస్ట్లో ఉన్నావే.
మాసిన గుడ్డలు వేయడానికి ఒక డ్రమ్ము కొనరా అంటే ఒప్పుకోవట్లేదు ఈ పిచ్చోడు. పోనీ మా పుట్టింటిని తెచ్చుకుంటానంటే తెచ్చుకునేయట్లేదు.
అలా డ్రమ్ము కొన్నాక డబ్బులు లేవా? ఏం బతుకురా అనేది? డ్రమ్ములో దూకి చావరా. డబ్బులకు లోటు లేదు అధ్యక్ష మనకి. మరి ఏం పోయే కాలం రా డ్రమ్ము కొన్నాకే? ఆడబెట్టిన పాపం అలా ఏడిపిస్తున్నాం.
ఆఖరికి బియ్యం, పప్పులు, ఉప్పులు వేసుకోవడానికి ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ డబ్బాలు కూడా తెచ్చుకునేయట్లేదు అధ్యక్ష. ఇంక నేను కాపురం ఎలా చేయాలి వీటితోని?
చిచ్చి, నీలాంటి మొగుడిని సోషల్ మీడియాలో ఎక్కడా చూడలేదురా దరిద్రుడా.
ఫోన్ కూడా వాడనివ్వడు అధ్యక్ష, మహా శాడిస్ట్.
ఎరా, ఆడబిడ్డకి ఫోన్ వాడే స్వతంత్రం కూడా లేదా అధ్యక్ష? దీని గురించి మీకు తెలియదు, మాట్లాడకో. నువ్వు చెప్పమ్మా.
ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకోలేకపోతున్నాను, ఒక మగ యాదవని పనిలో బెటరా అంటే ఈడు ఏమన్నాడో తెలుసా అధ్యక్ష?
ఎరా ఏమన్నావు? మగ ఎదవ ఎందుకే అన్నానండి. అవునమ్మా, మగ ఎదవే ఎందుకు?
ఆడ మనిషి అయితే లేపుకెళ్ళిపోతాను భయం అధ్యక్ష.
పాయింట్ పాయింటే.
మగ పని మనిషిని వద్దంటున్నారు కదా, ఆడ మనిషిని పెట్టుకుంటా అండి అన్నాను. దానికి ఒప్పుకోవట్లేదు ఈ పెద్ద మనిషి. అసలు పని మనిషి వద్దంటున్నాడు. ఇక లాభం లేదని గుడ్డలు సర్దుకొని మా పుట్టింటికి పోదాం అనుకున్నాను. నా సూట్ కేసు దాచేశాడు ఎర్ర.
సూట్ కేసు ఏం చేసిందయ్యా నిన్ను?
కాపురం చేయలేక కొండపై నుంచి దూకి చేద్దాం అనుకున్నాను. నన్ను కొండపైకి తీసుకెళ్ళండి అన్నాను. దానికి ఈ పెద్ద మనిషి ఏమన్నాడో తెలుసా అండి? నన్ను కొండపై నుంచి చూసేయడానికి ప్లాన్ వేసావా అన్నాడండి. ఎంత పెద్ద బూతు మాటో తెలుసా అండి అది.
ఏవయ్యా అవేం మాటలు? అమాయకులు పట్టుకుని అన్నేసి మాటలు అన్నాక నీకు నోరు ఎలా వచ్చింది? మీకు దీని గురించి తెలియదండి. ఇంట్లోకి రాగానే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, డ్రమ్ము గట్రా ఈ వస్తువులు ఎందుకు అడిగింది అనుకుంటున్నారో? ఎందుకు?